సాయిరాం, జై జై సాయిరాం. ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో యథాప్రకారంగా అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, నాగు వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు వి.ఎం బంజర్. అదేవిధంగా ప్రత్తిగడప సత్యనారాయణరాజు గారు, శ్రీలత వారి పుత్రుడు పుత్రులు స్వాత్విక్ రాజు, తన్విక్ రాజు తుమ్మలపల్లి ఈరోజు అన్నదానం. అదేవిధంగా భీమిరెడ్డి మేఘనారెడ్డి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు రజనీరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి హైదరాబాద్. అదేవిధంగా కీర్తిశేషులు శ్రీ పి రామస్వామి గారి రిటైర్డ్ డిఎస్పి గారి వర్ధంతి సందర్భంగా ఆలయ కమిటీ వారు ఈరోజు అన్నదానం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎలవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ప్రతినిత్యం బాబా వారికి నైవేద్య దాత Pulicherla Venkataramana, Venkataramana hotels, R T C complex, V M Banjar. ప్రతి గురువారం బాబా వారికి ఐదు లీటర్ల పెరుగుదాత ప్రతాప్ డైరీ, కల్లూరు ప్రతాప్ రెడ్డి గారు. ప్రతి గురువారం రథయాత్రలో స్వీట్ దాత కోమలి స్వీట్స్, కొత్తగూడెం రోడ్. అదేవిధంగా ప్రతినిత్యం పాలాభిషేకం, కంఠహారం బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతిరోజు అర లీటర్ పెరుగుదాత కోమటి కేశవరావు గారు బైనగూడెం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్ళవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ఈ అన్నదానంలో ఈరోజు అన్నదానం స్వీకరించిన వారు అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని అన్నదానం స్వీకరించండి. ప్రతి గురువారం అన్నదానం ఉంటుంది. సాయిరాం, జై జై సాయిరాం.